హాయ్ ఫ్రెండ్స్, అసలు లక్స్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. కూర ఏంటి?
బీరకాయ శనగపప్పు,
శనగపప్పు మనం ఇలా ఉడకబెట్టుకున్నాము గాజు పొలుగ్గా. నెక్స్ట్ బీరకాయ కడిగి నీళ్ళలో పెట్టుకున్నాము. పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పట్టా లవంగం, యాలగ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియను, ఉప్పు, ఇది
కొబ్బరి, గసాలు, జీడిపప్పు,
ఇది కొబ్బరి, గసాలు, జీడిపప్పు పేస్టు. నెక్స్ట్ ఏం చేస్తావు చూపిస్తాం రండి. ఇప్పుడు మనం బీరకాయ ఆనియన్స్ వేసుకున్నాము. నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాము. ఇప్పుడు ఇవి కలిపెట్టుకొని ఉడకబెట్టాలి. చెప్పు. పసుపా?
పసుపు, కారం,
ఓకే, కారం వేస్తుంది,
ధనియాల పొడి,
ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు
మసాలా,
ఇప్పుడు కొబ్బరి మసాలా, ఇప్పుడు ఉప్పు,
ఉప్పు తగినంత.
ఉప్పు రుచికి సరిపడా. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఉడకాల కాసేపు, ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు పోపు పెడుతున్నాము. పోపు పెట్టి ఆయిల్ వేసి పట్టా లవంగం ఏలగా వేసాము. ఆవాలు, జీలకర్ర వేసాము. ఇప్పుడు ఈ పోపు చిటపట ఆడింది. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాము. ఇందులో పోసేసాము. ఇవి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అంతే. ఎంతో టేస్టీ టేస్టీ ఈజీ ఈజీ శనగపప్పు మసాలా బీరకాయ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. చూసారు కదా, బాయ్ బాయ్, సీ you. ఎంతో రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. Bye bye.